ఇప్పటి వరకు నేను నా తల్లిదండ్రులని ఎంతగానో నమ్మాను, కానీ నన్ను ఇంతగా మోసం చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదు. అమల నా తల్లి కాకపోయినా సరే నా సొంత తల్లి అనుకొని నేను ఇప్పటి వరకే నేను మోసపోయాను. కానీ ఆ ప్రేమ అంతా అబద్ధం అనేసి నాకు మా తమ్ముడి పెళ్ళి అఖిల్ పెళ్ళిలోనే తెలిసింది తన నిజస్వరూపం అంటూ అమల కోసం అసలు నిజాలు బయటపడుతూ ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య. అయితే అక్కినేని నాగార్జున గారి ఇంట అఖిల్ పెళ్లి ఎంత ఘనంగా జరిగిందో మనందరికీ తెలిసిందే. అఖిల్ భార్య అయితే ఇప్పుడు తను వేసుకున్న బట్టలు, తను ధరించిన నగలు వాటన్నిటిని నెటిజన్స్ ఫోకస్ ఎక్కువైపోయింది అఖిల్ భార్యపై. ఇకపోతే తను వాటన్నిటిని స్వయాన అక్కినేని అమలయే కానుకగా అందించడం జరిగింది అఖిల్ భార్యకి. ఇంక ఏకైక గారాల కొడుకు అయిన అఖిల్ పెళ్లి కావడంతో ఎప్పటి నుండి తన కోడల్ని ఈ విధంగా చూసుకోవాలి అనుకున్న అమల కోరికని తీర్చుకుంటూ వచ్చేసిందంట తన కోడల కోసం. ఇకపోతే తను ధరించిన ఆసామాస చీర కాదు, డైమండ్ చీర కావడంతో విశేషకరం. అఖిల్ భార్య ధరించిన చీర కొన్ని నెలలుగా డిజైన్ చేయించడం అన్నది చాలా విశేషం. ఇంకా తను వేయించుకున్న చీరలో మొత్తం డైమండ్స్తో నిండి ఉండడం, అలానే బంగారు తీగలతో అయితే ఆ చీరను వేయించడం జరిగింది. ఇకపోతే అక్కినేని అమల అయితే అక్కినేని కుటుంబానికి వస్తున్న వారసత్వం బట్టి అయితే నగల్ని ఆ బట్టల్ని పెద్ద కోడలికి ఇవ్వాల్సి ఉంటుంది శోభితకి. కానీ శోభితకి ఇవ్వకుండా అయితే ఆ నగలు బట్టల్ని అయితే చిన్న కోడలు అఖిల భార్యకి ఇచ్చింది అయితే అక్కినేని అమల. ఈ విషయంపై నాగ చైతన్య చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. ఇప్పటి వరకు నన్ను కూడా మీ సొంత కొడుకు అని చూసుకున్నారు అని నేను చాలా మోసపోయాను. కానీ ఈరోజు అఖిల్ పెళ్ళిలో నాకు మీ నిజ స్వరూపం తెలిసింది. నా భార్యకి ఇవ్వాల్సింది నగల్ని బట్టల్ని మీ చిన్న కోడలు అఖిల్ భార్యకి ఇచ్చారు, ఇక్కడ నన్ను అవమానించినట్లే కదా అంటూ ఈ విషయంపై ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగ చైతన్య.